అందరికీ నమస్తే అండి. ఇవాళ మనము పెయిన్ మేనేజ్మెంట్ కాకుండా జనరల్ హెల్త్ పరంగా ఒక ఇంపార్టెంట్ అండ్ నెగ్లెక్టెడ్ టాపిక్ అనుకోవచ్చు. దాని గురించి అంటే చూసుకుందాం. సో టిపికల్గా దీని సిమ్టమ్స్ ఎట్లా ఉంటాయంటే ఎక్కువ అలసిపోవడము, చిన్న షార్ట్ డిస్టెన్సెస్ నడిచినా కానీ అలసట ఎక్కువైపోవడము, ఒక ఫ్లోర్ ఎక్కినా అలసిపోవడము, అండ్ హెయిర్ లాస్ అవ్వడము, కళ్ళు కింద కంజంక్టివా తెల్లగా అవ్వడము, వేళ్ళ దగ్గర నెయిల్స్ అంతా స్పూన్ షేప్డ్ నెయిల్స్ అంటాం, అంటే కైలోనైకియా ఇలాగా మారిపోతూ ఉంటాయి. సో దీన్నే మనము మెడికల్ టర్మ్స్లో అనీమియా అంటాం. అంటే బ్లడ్లో ఉన్న హీమోగ్లోబిన్ తగ్గిపోవడం. సో ఈ హీమోగ్లోబిన్ తగ్గిపోవడం అనేది చాలా ఎక్కువ జనరల్ పాపులేషన్లో చూస్తుంటాం. అండ్ చాలా చాలా మంది మిస్డయాగ్నోస్ కూడా అయిపోతూ ఉంటుంది. సో థైరాయిడ్ వచ్చిందేమో అనుకుంటారు, లేకపోతే ఒబిసిటీ ఉన్నాము, లేకపోతే మాకు ఇట్లా షుగర్ వల్ల వచ్చే కాంప్లికేషన్స్ అనేది చాలా మంది అపోహలో ఉంటుంది. సో వాళ్ళకి బేసిక్గా సిబిపి అండ్ కొన్ని టెస్టులు చేస్తే హీమోగ్లోబిన్ వాల్యూస్ బట్టి మనం నిర్ధారణ చేసుకోవచ్చు. సో దీంట్లో మనం ముఖ్యంగా అనీమియా ఎందుకు వస్తుంది అంటే ముఖ్య కారణం చూస్తుంటే దాంట్లో మెయిన్లీ సిమ్టమ్స్ ఎక్కువ మంది ఇండియన్ ఫీమేల్స్లో ఎక్కువ చూసేది ఏంటంటే ఐరన్ డెఫిషియన్సీ అనీమియా, అంటే పౌష్టిక లోపం, పౌష్టిక ఆహార లోపం, ఏమైనా ఐరన్ కంటైనింగ్ ఫుడ్ తక్కువ ఉన్నా కానీ, లేకపోతే బ్లడ్ లాస్ ఎక్కువ అవుతున్నా కానీ ఈ ఐరన్ డెఫిషియన్సీ అనీమియాకి ఎక్కువ లోన్ అవుతూ ఉంటారు. సో ఇతరత్ర కారణాలు అనీమియా ఎందుకు వస్తుంది చూసుకుంటే ఎవరికైనా క్రానిక్గా హిమోరాయిడ్స్ are piles వ్యాధి బాధపడుతున్న వాళ్ళకి రోజు కొంచెం కొంచెం బ్లడ్ పోతూ ఉంటుంది. సో దీనివల్ల కూడా వాళ్ళకి అనీమియా వస్తుంది. ఇంకొంతమందికి నేసల్ బ్లీడ్స్ కొంచెం కొంచెం అవుతూ ఉండి వాళ్ళకి కూడా అనీమియా వచ్చే ఆస్కారం ఉంటుంది. అండ్ కొంతమందికి ఫుడ్ వల్ల అంటే వైటమిన్ B12 deficiency అంటే పర్నీషియస్ అనీమియా వల్ల కూడా వాళ్ళకి ఇట్లాంటి హీమోగ్లోబిన్ తగ్గే ఆస్కారం ఉంటుంది. అండ్ హీమోలైటిక్ అనీమియా అంటాం, అంటే బాడీలోనే బ్లడ్ సెల్స్ డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి. దానికి ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ వల్ల ఇట్లాగా వాళ్ళకి అనీమియాకి లోన్ అవుతూ ఉంటారు. కొంతమందికి తలసీమియా ఉంటుంది, అంటే జన్యుపరంగా హీమోగ్లోబిన్లో కొంచెం చేంజెస్ ఉంటాయి. సో దానివల్ల వాళ్ళకి అందాల్సిన కరెక్ట్గా రూపు చెందాల్సిన రెడ్ బ్లడ్ సెల్స్ సరిగ్గా తయారవ్వవు. సో దాన్ని మనం తలసీమియా అంటాం. కొంతమందికి సికిల్ సెల్ అనీమియా అంటాం, అంటే రెడ్ బ్లడ్ సెల్స్ షేప్ మారిపోయి ఎస్ షేప్లో అయిపోయి సిక్లింగ్ అయిపోతూ ఉంటుంది. సో దాన్ని సికిల్ సెల్ అనీమియా అంటాం. సో ఇలాగ రకరకాల కారణాలు ఉంటాయి. సో ఇవన్నిటితో పోలిస్తే మనకి ఇండియన్ పాపులేషన్ ఎస్పెషల్లీ ఫీమేల్స్లో ఐరన్ డెఫిషియన్సీ అనీమియా ఎక్కువ చూస్తూ ఉంటాం. సో మళ్ళీ ఒకసారి సిమ్టమ్స్ చూసుకుంటే చిన్న పని చేసినా అలసిపోవడము, ఒక ఫ్లోర్ మెట్లెక్కినా అలసిపోవడము, షార్ట్నెస్ ఆఫ్ బ్రెత్ అనమాట. అంటే ఎక్కువసార్లు ఊపిరి తీసుకోవాల్సి వస్తుంటుంది చిన్న పని చేసినా. అండ్ కాళ్ళు చేతులు ఉబ్బడం, అంటే అరికాళ్ళ దగ్గర ఉబ్బడం, వాటర్ చేరడం, అండ్ రెస్పిరేటరీ రేట్ ఎక్కువ తీసుకోవడం, ఊపిరి ఎక్కువ తీసుకోవడం. సో ఇలాగా ఎక్కువ చూస్తూ ఉంటాం. అండ్ వీళ్ళకి ఒక పెక్యులర్ సిమ్టమ్ ఏంటంటే పైకా అంటాం, PICA. So వాళ్ళకి సున్నం కానీ ఐరన్ కానీ ఎనీ అబ్నార్మల్ థింగ్స్ తినాలని క్రేవింగ్ ఉంటుంది. ఇదొక లక్షణం. ఇంకొకటి ఏంటంటే రెస్ట్లెస్ లెగ్ సిండ్రోమ్ అంటాం. సో వాళ్ళకి నైట్ పూట, ఈవినింగ్ పూట వాళ్ళకి రిలాక్స్ అయినప్పుడు వాళ్ళకి తోచదు. అప్పుడు ఏం చేస్తుంటారంటే ఫాస్ట్గా నడుస్తూ ఉంటారు అనమాట. అట్లా నడుస్తుంటే వాళ్ళకి కొంచెం బెటర్గా అనిపిస్తుంటుంది. సో దీన్నే వాళ్ళకి రెస్ట్లెస్ లెగ్ సిండ్రోమ్ అంటారు. సో ఇవన్నీ వాటికి సిమ్టమ్స్. బట్ ఈ షార్ట్నెస్ ఆఫ్ బ్రెత్ కానీ ఎక్కువ ఊపిరి తీసుకోవడము ఇది ఎందుకు వస్తుందంటే లోపల మనకి హిమోగ్లోబిన్ ఒక పర్సంటేజ్ తగ్గిపోతుంటుంది. So normal range of adult మేల్స్కి haemoglobin range 12 to 15 grams ఉంటాయి. అదే ఫీమేల్స్ అనుకోండి 11 to 14 grams. ఈ 11 కంటే తక్కువ ఉంటే దాన్ని అనీమియా అని అనుకోవచ్చు. వీటిలో మనము ఈ రెస్పిరేటరీ రేట్ కానీ ఈ ఎక్కువ అలసిపోవడం ఎందుకు వస్తుందంటే బాడీకి చెందాల్సిన ఆక్సిజన్ కానీ న్యూట్రిషన్ కానీ రెడ్ బ్లడ్ సెల్స్ నుంచి సరిగా మోతాదులో అందదు. సో ఎందుకు అంటే ఈ హిమోగ్లోబిన్లో ఆక్సిజన్ క్యారింగ్ కెపాసిటీ తగ్గిపోవడంతో మనకి ఎక్కువసార్లు ఊపిరి తీసుకోవాల్సి వస్తుంది. సో ఎక్కువ ఇలా ఊపిరి తీసుకోవడంతో పాటు మనకి రేట్ ఎక్కువైపోతూ ఉంటుంది. ఈ రేట్ ఎక్కువైపోవడంతో మనకు మజిల్స్ అన్ని ఫ్యాటీగ్ అయిపోతూ ఉంటాయి. సో చిన్న పని చేసినా మనము ఎక్కువ అలసిపోతూ ఉంటాం. సో ఈ మూల కారణం అంటే హిమోగ్లోబిన్ తగ్గిపోవడంతో ఆక్సిజన్ క్యారింగ్ కెపాసిటీ తగ్గిపోతుంది. సో దీనివల్ల హార్ట్ మీద స్ట్రెయిన్ ఎక్కువ పడ్డము, లంగ్స్ మీద ఎక్కువ స్ట్రెయిన్ పడ్డం, ఓవరాల్గా ఇలాగ నెగ్లెక్ట్ చేస్తూ ఉంటే వాళ్ళకి కార్డియాక్ ఫెయిల్యూర్ కూడా వెళ్ళే ఆస్కారం ఉంటుంది. సో దీన్ని తగిన టైంలో మన ఈ సిమ్టమ్స్ అన్ని మనకి అవగాహన ఉంటే మనకి అనీమియా నుంచి తొందరగా డయాగ్నోస్ చేసుకోవచ్చు. అండ్ కొన్ని ముఖ్యమైన బ్లడ్ టెస్ట్ ఉంటాయి అన్నమాట. దాంట్లో important thing haemoglobin values, and దాని తర్వాత ఐరన్ డెఫిషియన్సీ ఎంత ఉంది. సో దానికి కొన్ని టెస్ట్లు ఉంటాయి. అంటే సీరం ఫెరిటిన్ అని, and TIBC total iron binding capacity, and serum transferase. So వీటితోటి ఐరన్ ఎంత మోతాదులో మనకి డెఫిషియన్సీ ఉందో మనకి తెలిసిపోతుంది. సో దీని తర్వాత మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే హోమ్ రెమెడీస్లో ఏమైనా కరెక్షన్ చేసుకోవచ్చా అని చూస్తే కొన్ని ఫుడ్స్ వల్ల చాలా బెనిఫిట్ ఉందని చెప్పుకోవచ్చు. దాంట్లో ముఖ్యంగా చూస్తే బీట్రూట్ జ్యూస్. ఈ బీట్రూట్ డైలీ ఒక గ్లాస్ జ్యూస్ తీసుకున్నారనుకోండి, మీకు బాగా ఐరన్ అనేది సెల్స్ ఈ బీట్రూట్ జ్యూస్ వల్ల మీకు ఐరన్ డెఫిషియన్సీ కొంచెం కవర్ అవుతుంది. అండ్ ఇంపార్టెంట్ థింగ్ అంటే స్పినాచ్, ఆకుకూరలు. ఆకుకూరల్లో కూడా ఐరన్ లెవెల్స్ చాలా ఎక్కువ ఉంటాయి. అండ్ వీటితో పాటు వైటమిన్ సి కూడా ఇంపార్టెంట్. ఈ వైటమిన్ సి ఎక్కువ ఆరెంజ్లో కానీ ఆర్ మనకి లెమన్లో కానీ నిమ్మకాయలో కానీ వైటమిన్ సి ఉంటాయి. ఈ వైటమిన్ సి తీసుకుంటే తీసుకున్న ఐరన్ సప్లిమెంటేషన్ కానీ ఐరన్ కంటెంట్ ఫుడ్ మనకి జీర్ణమై మనకి ఐరన్ లెవెల్స్ అబ్జార్ప్షన్ అవుతుంది. సో దీనివల్ల మనకి బాడీలో ఐరన్ లెవెల్స్ పెరుగుతుంది. ఇలాగా ఫుడ్ తోటి కరెక్షన్ చేసుకోవచ్చు. ఫుడ్తో పాటు మనము సప్లిమెంటేషన్ కూడా తీసుకోవాలి. అండ్ ఓరల్గా తీసుకోవచ్చు. దీన్ని ఐరన్ ఫెరస్ సప్లిమెంటేషన్ తీసుకోవచ్చు. అండ్ అవి రోజు ఒక టాబ్లెట్ ఒక అట్లీస్ట్ ఒక 2 months వేసుకుంటే అది కొంచెం కవరేజ్ అవుతుంది. దీంట్లో ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఈ ఐరన్ టాబ్లెట్స్ అనేది ఫుడ్ తిన్నాక వేసుకోవాలి. చాలా మందికి అలర్జీ వచ్చే ఆస్కారం ఉంటుంది. అండ్ గ్యాస్ట్రైటిస్ అంటే స్టమక్ గ్యాస్ట్రైటిస్ ఇట్లాగా స్టమక్ అప్సెట్ అవ్వడము, కడుపు నొప్పి రావడము, వామిటింగ్ అవ్వడం వచ్చే ఆస్కారం ఉంటుంది. సో దానికోసమే మనము ప్యాంటాసిడ్ కూడా ముందు వేసుకుంటే కొంచెం బెటర్. అండ్ ఫుడ్ తర్వాత వేసుకుంటే ఇంకా ఇట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉంటాయి. ఇంకొక ముఖ్యమైన ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మిల్క్ కానీ కాల్షియం సప్లిమెంటేషన్ కానీ మనము ఈ ఐరన్ టాబ్లెట్స్ వేసుకున్న టైంలో వేసుకోవద్దు. దీనివల్ల మనకి తీసుకున్న ఐరన్ టాబ్లెట్ అబ్జార్ప్షన్ అవ్వదు. అది మనకి మెటబాలిజం ఏం అవ్వకుండానే బాడీలోంచి బయటకు వచ్చేస్తుంది. సో ఎవరైతే ఐరన్ టాబ్లెట్స్ వేసుకుంటున్నారో వాళ్ళు మిల్క్ కంటైనింగ్ ప్రోడక్ట్స్ కానీ మిల్క్ ఆర్ కాల్షియం ఆ టైంలో వేసుకోవద్దు. అండ్ ఇంకొంతమందికి ఓరల్ టాబ్లెట్స్ పడకపోతే వాళ్ళకి ఐవి ఇంజెక్షన్ చేస్తాం, ఐరన్ డెక్స్ట్రాన్ ఇంజెక్షన్స్. అవి ఒక డోసేజ్లో ఫిజిషియన్ పర్యవేక్షణలో మనం ఇంజెక్షన్ తీసుకుంటే వాళ్ళకి ఈ ఐరన్ సప్లిమెంటేషన్ చేసుకోవచ్చు. మరీ చాలా తక్కువ ఉంది, కార్డియాక్ ఫెయిల్యూర్లో వెళ్తున్నారు అంటే వాళ్ళకి వెంటనే బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ కూడా కంపాటబిలిటీ చూసుకుని ఆ బ్లడ్ గ్రూప్ అండ్ టైపింగ్ చూసుకుని ఆ బ్లడ్ గ్రూప్ మనము ఐవి ఇంజెక్షన్ ద్వారా దాన్ని కరెక్షన్ చేసుకోవచ్చు. సో ఇదండి అనీమియా యొక్క లక్షణము, సిమ్టమ్స్, దానికి మూల కారణం ఏముంటాయి, డయాగ్నోస్ ఎలా చేసుకోవాలి, ఎలాంటి ట్రీట్మెంట్స్ తీసుకోవాలని తెలుసుకున్నారు కదా. సో మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం ఈ ఛానల్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.